నమస్తే అందరికీ. ఇక్కడ Kashmir Utsav Mela two thousand twenty five ఇక్కడ ఎగ్జిబిషన్ మన బోడుప్పల్ medipally క్రాస్ రోడ్ మీద క్రోమ్ షోరూమ్ ఆపోజిట్ గ్రౌండ్లో చర్ల ఏరియాలో మెయిన్ రోడ్ మీద ఎగ్జిబిషన్ పెట్టి జరిగింది. ఈ ఎగ్జిబిషన్ పేరు Kashmir Utsav Mela two thousand twenty five. ఈ ఎగ్జిబిషన్ లోపల అట్రాక్షన్ అంటే మినీ కాశ్మీర్ ఉంటుంది. మీరు ఎగ్జిబిషన్ లోపల వస్తే ఒక కాశ్మీర్ ఫీలింగ్ అలా వస్తుంది. కాశ్మీర్లో ఎలాగెలా ఉంటాయి అన్ని డిస్ట్రిక్ట్స్ చిన్న చిన్నవి, పెహల్గాం ఆర్ ఇంకేమంటారు బారాముల్లా are we can are ఏమంటారు ఇంకా చాలా రకరకాల కాశ్మీర్. ఇక్కడ చందన్వాడి, ఇంకొచ్చి మన పార్క్ ఫేమస్ లోటస్ పార్క్ ఉంటుంది కదా, అది కూడా పార్క్ ఉంది ఇక్కడ లోపలికి. ఇంకా ఏమో రకరకాల మీరు కాశ్మీర్లో ఎట్లా ఐస్ పడుతుంది, ఐస్ ఐస్ స్నో ఫాల్ ఎట్లా అవుతుంది, అలాగానే ఇంకా వేరే ఫౌంటన్స్ అలాగా మొత్తం ఇక్కడ క్రియేట్ చేశాము. అందరూ వచ్చి ఇది కాశ్మీర్ ఉత్సవ మేళ మీ ఎందుకంటే uppal పాత్ర నుంచి సిటీకి వెళ్ళాలంటే చాలా దూరము. అందు గురించి ఇక్కడ uppal మేడు బోడుప్పల్ క్రాస్ రోడ్ మీదనే ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అందరూ వచ్చి ఇక్కడ మనము ఎంజాయ్ చేయాలి, దగ్గర రావాలి అందరికీ. ఇంత సిటీ పెద్ద, మన హైదరాబాద్ సిటీ అంటే చాలా పెద్దది. నెక్లెస్ రోడ్కి అటు ఇటు దూరం పోతే టైం దొరకదు. ఎంత మళ్ళీ మనం జాబ్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళి రావాలి కష్టం చాలా. అందు గురించి ఈ ఎగ్జిబిషన్ ఇలా ఆలోచించుకొని మేము ఇక్కడ అందరికీ దగ్గర కావాలని, బాగా అందరు చూడాలని ఆ ఉద్దేశంగా ఇక్కడ ఈ దగ్గరగా బాగా ఇంకా తయారు చేశాము. ఈ ఎగ్జిబిషన్ చాలా బాగుంటుంది. ఇంకా వస్తే లోపల ఫిష్ అండర్ వాటర్ టన్నల్ కూడా ఉంది దుబాయ్లో. ఇలాగ ఫిష్ పెద్ద పెద్ద చేపలు లోపల ఉన్నాయి. మీరు లోపలికి వెళ్తే మొత్తం ఫిష్ అండర్ వాటర్ టన్నల్ కూడా ఇక్కడ చాలా ఎక్స్పీరియన్స్ మీరు తీసుకోవచ్చు. ఈ ఎగ్జిబిషన్లో వంద స్టాల్స్ ఉంటాయి. హ్యాండిక్రాఫ్ట్ అన్ని మన వచ్చిన మన చాలా రకరకాల ఐటమ్స్లో లోపల ఉంటాయి. Handicraft item, Lucknow chikan, steel and handicraft, woodens work, ఇంకా చాలా రకరకాల హ్యాండిక్రాఫ్ట్ ఐటమ్స్లో క్లాత్, ఫుట్వేర్, ఇట్లా చాలా స్టాల్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఇంకా నలభై ఐదు రోజులు ఉంటుంది ఇది. ఫిబ్రవరి నై నైన్త్ నుంచి మార్చ్ ట్వంటీ థర్డ్ వరకు ఉంటుంది ఈ exhibition. Daily everyday five P M to eleven P M ఉంటుంది. ఆర్ ఈ ఎగ్జిబిషన్లో మీరు చాలా అమ్యూజ్మెంట్ రైడ్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి, చిన్న పిల్లలకి చిన్న రైడ్స్ ఉన్నాయి, పెద్ద పిల్లలకి giant wheel, break dance and ఎన్నో
ఒక టికెట్ ఎంత ఉంటుంది సార్?
ప్రైస్ ఎంత ఉందండి?
టికెట్ ఎంత ఉంటుంది?
రకరకాల జాయింట్ వీల్ అలాగా డెబ్బై, యాభై, అరవై, వంద.
ఇంకా ఎంట్రీ ఎంట్రీ టికెట్ ఎంత?
ఎంట్రీ టికెట్ వంద రూపాయలు ఉంటుంది. వంద రూపాయలు కాశ్మీర్ గిశ్మీర్ మొత్తం ఫ్రీగా చూడొచ్చు. సపరేట్ టికెట్ లేదు. ఒక టికెట్ తీసుకుంటే కాశ్మీర్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ టికెట్లా మీరు చాలా మంచి కాశ్మీర్ వెళ్ళాలంటే కాశ్మీర్ ఫీలింగ్ చూసుకోండి. ఎవరైనా కాశ్మీర్ వెళ్ళాలా వెళ్ళాలంటే ఎన్నో సంవత్సరం, యాభై సంవత్సరం అయిపోతుంది, కానీ వెళ్దాం వెళ్దాం అని ఉంటుంది. కానీ ఈ రోజే మన ఇంట్లోకి అందరికీ, ఫ్యామిలీకి, కుటుంబంకి, మొత్తం ఫ్రెండ్స్కి అందరికి ఈ రోజే వచ్చి మా ఎగ్జిబిషన్కి సక్సెస్ చేయాలి కోరుతున్నాం. నమస్తే.
ఉత్సవ మేళ ఎగ్జిబిషన్ ఫస్ట్ టైం భారీ సెట్టింగ్లతో medipally పరిసర ప్రాంతాల ప్రజలకు శుభవార్త. చెంగిచెర్ల చౌరస్తా medipally యందు ఫస్ట్ టైం ఒక మినీ కాశ్మీర్, మండు టెండలో కూల్ కూల్. మనం కాశ్మీర్ వెళ్ళలేని వాళ్ళు మరి ఈ రోజున ఈ చెంగిచెర్ల medipally ప్రాంతంలో భారీ సెట్టింగ్లతో ఒక కాశ్మీర్ ఏర్పాటు చేయడం జరిగినది. చూసిన వారికి ఒళ్ళు గగురు పొడిచేటువంటి సెట్టింగ్లతో, చూసిన వారికి మరీ మరీ చూడాలనిపించే సెట్టింగ్లతో గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఈ హైదరాబాద్లో ట్విన్ సిటీలో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయటం జరిగినది. ఈ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్ గారు మీర్జా రఫీక్ బేగ్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇలాంటి సెట్టింగ్లు ఎన్నో చేసుకుంటూ వచ్చారు. మరి ఏదైనా ఒక కొత్తదనం ఉండాలని తెలిసి మనం ఒక కాశ్మీర్ సెట్టింగ్ చేద్దామని చెప్పి మొన్న రీసెంట్గా one month back, two month back necklace రోడ్లో కూడా జరగటం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా సక్సెస్ అయింది. మరి ఈ రోజున మీకు దగ్గరలో medipally పరిసర ప్రాంతాల ప్రజలకి దగ్గరలో, అంటే సిటీ అనేది మహానగరం పెరిగిపోతుంది రోజు రోజుకి. మరి ఇక్కడ నుంచి నాంపల్లి పోవాలి, నాంపల్లి నుంచి కూకట్పల్లి పోవాలని చాలా దూరం అవుతుంది. కాబట్టి ఈ రఫీక్ గారు ఒక ప్లేస్ చూసుకొని చేద్దామని చెప్పి ఈరోజు medipally ఏర్పాటు చేశారు. మరి ఈ రోజే ఇది ప్రారంభించడం జరిగినది. మరి ఈ ఎగ్జిబిషన్లో ఇటు మినీ కాశ్మీరే కాకుండా భారతదేశం పలు రాష్ట్రాల నుండి విచ్చేసిన మహిళలు నచ్చే మెచ్చే రకరకాల వస్తు సామాగ్రి, ఒక్కటి కాదు చెప్పటానికి అంతు చిక్కనటువంటి దుకాణాలు, అన్ని వస్తువులు ఒకే చోటు లభించే స్థలం కాశ్మీర్ ఉత్సవమేళ ఎగ్జిబిషన్ medipallyలో. కుటుంబ సమేతంగా రండి, చూడండి, చూసి ఆనందించండి. మరి మీ చిట్టి చిన్నారులకు అమ్యూజ్మెంట్స్ రైడ్స్, పిల్లలకు పెద్దవాళ్లకు కుటుంబ సమేతంగా రకరకాల తినుబండరాలు, తినుబండరాలు అంటే మీ అందరికీ తెలుసు. మరి అదేవిధంగా షాపింగ్, మళ్ళీ అదేవిధంగా ఫిష్ టన్నల్, మనం ఎక్కడికో దుబాయ్ సినిమాలో చూస్తూనే ఉంటాం, మలేషియా, సింగపూర్, మనం ఒక గుహలోకి వెళ్ళినట్టు ఉంటుంది, పైన పెద్ద పెద్ద చేపలు తిరుగుతూ ఉంటాయి. అదొక ఆహ్లాదకరం పిల్లలకు కూడా పెద్దలకు కూడా. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. లోపల జాయింట్ వీల్, బ్రేక్ డాన్స్, టోరా టోరా, కొలంబస్, రకరకాల అమ్యూజ్మెంట్తో పాటు బౌన్సర్, వాటర్ బోట్, ఇంకా ప్లేన్, ట్రైన్, రకరకాల అమ్యూజ్మెంట్స్ రైడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి తక్కువ ధరలో యాభై, అరవై, డెబ్బై రూపాయలు మాత్రమే ఉంటుంది. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ కార్యక్రమం మరి మీ ప్రాంతం మీకోసం ఇచ్చేసింది కాబట్టి మీరే ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని కోరుచున్నాము. మరి ఈ కార్యక్రమం కూడా మన మహానగరలోనే వాస్తవ్యులు మీర్జా రఫీక్ బేగ్ గారు ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం చాలా జరుగుతూనే ఉన్నవి. మరి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. మరి అదే విధంగా.